అందరికీ నమస్తే, మీ బ్రహ్మీ మాస్టర్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీకు dsc మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే విధంగా నేను social స్టడీస్ బిట్స్ను అందించడం జరుగుతుంది. ఈ వీడియోలో ఈరోజు social స్టడీస్ బిట్స్లో భాగంగా మనం చూడబోయే అంశం ఏమిటో తెలుసుకునే ముందుగా మన ఛానల్ను ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఈరోజు అంశం చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా? బాగున్నారని ఆశిస్తూ మరి ఈరోజు మనం మన లెసన్ అయినటువంటి విశ్వం సౌర కుటుంబం సంబంధించిన bits ఈరోజు చూద్దాం. ఈ bits dsc మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో మనం ఇక మన ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం పదండి. ఫస్ట్ క్వశ్చన్, మొదటి ప్రశ్న, విశ్వం ఆవిర్భావం గురించి మొదట బిగ్ బ్యాంగ్ సిద్ధాంతంను ప్రతిపాదించినది ఎవరు? బెల్జియం దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త జార్జిస్ లిమెటైర్. తరువాతి ప్రశ్న, రెండవ ప్రశ్న, ప్రస్తుత విశ్వం ఎన్ని బిలియన్ సంవత్సరాల క్రితం చిన్న అణువు నుండి ప్రారంభమైందని జార్జిస్ లిమెటైర్ ప్రతిపాదించాడు? జవాబు 13.7 బిలియన్ సంవత్సరాల క్రితం. మరి తర్వాత ప్రశ్నకు వెళ్ళిపోదాం. మూడవ ప్రశ్న, విశ్వం గురించి అధ్యయనం చేయు శాస్త్రమును ఏమంటారు? జవాబు ఖగోళ శాస్త్రం, ఆస్ట్రానమీ. దీనిని రష్యన్ భాషలో కాస్మాలజీ అని కూడా అంటారు. మరి తర్వాత ప్రశ్నకు వెళ్ళిపోదాం. నాలుగవ ప్రశ్న, ఖగోళ శాస్త్ర పరిశోధనను ప్రారంభించిన ఇటలీ శాస్త్రవేత్త ఎవరు? జవాబు గెలీలియో. తర్వాతి ప్రశ్న, ఐదవ ప్రశ్న, గెలీలియో కనుగొన్న పరికరం ఏది? జవాబు టెలిస్కోప్. తర్వాతి ప్రశ్న, ఆరవ ప్రశ్న, విశ్వంలో కనీసం ఎన్ని బిలియన్ గెలాక్సీలు ఉన్నాయని ఖగోళ శాస్త్రవేత్తల అంచనా? జవాబు 125 బిలియన్లు. తర్వాతి ప్రశ్న, ఏడవ ప్రశ్న, కాంతి సంవత్సరం దేన్ని కొలవడానికి ఉపయోగించే యూనిట్? జవాబు దూరాలను కొలవడానికి. తర్వాత ప్రశ్న, ఎనిమిదవ ప్రశ్న, కాంతి సెకనుకు ఎంత వేగంతో ప్రయాణిస్తుంది? జవాబు 3 లక్షల కిలోమీటర్లు. తర్వాత ప్రశ్న, తొమ్మిదవ ప్రశ్న, మనం నివసిస్తున్న సౌర కుటుంబ వ్యవస్థ ఏ గెలాక్సీలో ఉంది? జవాబు పాలపుంత, మిల్కీ వే. తర్వాత ప్రశ్న, 10వ ప్రశ్న, సౌర వ్యవస్థలో గల గ్రహాల సంఖ్య ఎంత? జవాబు 8. తర్వాత ప్రశ్న, 11వ ప్రశ్న, భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన ఈజిప్ట్ శాస్త్రవేత్త ఎవరు? జవాబు టాలమీ. తర్వాత ప్రశ్న, 12వ ప్రశ్న, సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన పోలాండ్ దేశానికి చెందిన వ్యక్తి ఎవరు? జవాబు నికోలస్ కోపర్నికస్. తర్వాత ప్రశ్న, 13వ ప్రశ్న, నిహారిక పరికల్పన సిద్ధాంతాన్ని ఎవరు అభివృద్ధి చేశారు? జవాబు ఇమాన్యుయల్ కాంట్. తర్వాతి ప్రశ్న, 14వ ప్రశ్న, సౌర కుటుంబం సుమారు ఎన్ని మిలియన్ సంవత్సరాల క్రితం ఆవిర్భవించిందని శాస్త్రవేత్తల అంచనా? జవాబు 4.6 మిలియన్ సంవత్సరాల క్రితం. ఇవి విశ్వం మరియు సౌర కుటుంబానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన బిట్లు. ఇవి మీ యొక్క డిఎస్సి మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయని ఆశిస్తూ మరొకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, తెలిసిన వారితో కూడా షేర్ చేయండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు నమస్తే.